Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు ఈ విధంగా అడుగుతున్నారు, బ్రదర్ నేను పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయాలనుకుంటున్నాను, చేస్తున్నప్పుడు ఇక్కడ రీజన్ ఆఫ్ విత్డ్రాల్స్ దగ్గర ఏ రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనము P F form thirty one advance apply చేసినప్పుడు రీజన్ అక్కడ మనం చూపిస్తాం. ఇల్నెస్ కానీ, పర్చేస్ ఆఫ్ హ్యాండిక్యాప్ ఎక్విప్మెంట్ అని, construction of house, higher education, marriage అని రీజన్స్ అక్కడ ఉంటాయి. కానీ ఫైనల్ సెటిల్మెంట్ అప్లై చేసినప్పుడు ఎటువంటి రీజన్స్ అయితే మనకు సాధారణంగా అడగదు. సిక్స్టీ డేస్ కంటే ముందుగా మీరు అప్లై చేస్తున్నట్లయితే రీజన్ అడుగుతుంది, ఎందుకోసం మీరు పిఎఫ్ అప్లై చేయాలనుకుంటున్నారు అనేసి. సో ఇక్కడ ఒకసారి చూపిస్తాను మీకు. నేను ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాము. తర్వాత first option form nineteen, form ten C కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేయమని అడుగుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తాము. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరిగిన తర్వాత ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది ఫైనల్ సెటిల్మెంట్కి సంబంధించి. ఇప్పుడు దీనిపైన క్లిక్ చేస్తాము. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అప్డేట్ ఉంది. మన ఇక్కడ date of joining, date of exit అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే date of joining, date of exit అనేది అప్డేట్ ఉంది. సో ఇప్పుడు మనము సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నేను పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ పైన క్లిక్ చేస్తాను. తర్వాత ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ మీరు కింద చూసారంటే ఇక్కడ reason of select reason of withdrawal అనే ఆప్షన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సాధారణంగా ఇది పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేటప్పుడు చూపించకూడదు. ఎవరైతే సిక్స్టీ డేస్ బిఫోర్ అప్లై చేస్తుంటారో వారికి మాత్రమే రీజన్ అనేది చూపిస్తుంది. సిక్స్టీ డేస్ తర్వాత, టూ మంత్స్ తర్వాత మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఈ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవ్వవు. సో ఒకసారి దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ migrating abroad for permanent settlement, taking employment abroad, getting married, none of the above అని ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో దీంట్లో ఏదో ఒక రీజన్ని మనం సెలెక్ట్ చేసి పిఎఫ్ని అయితే విత్డ్రాల్ చేయొచ్చు, సరైన రీజన్ మీ దగ్గర ఉంటే. లేదు ఇక్కడ ఎటువంటి రీజన్స్ ఏమీ లేదు అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే సిక్స్టీ డేస్ అయితే వెయిట్ చేయాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, date of leaving must be two months prior to today, kindly submit the claim after completing two months from date of leaving the save the service అని కనిపిస్తుంది. ఇంకా టూ మంత్స్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీరు వెయిట్ చేయండి. సరైన రీజన్ లేనప్పుడు, సరైన రీజన్ మీ దగ్గర ఉంది అంటే మీరు ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేసడానికి ఆప్షన్ వస్తుందన్నమాట. సో మీరు బయటి వేరే విదేశాలకు వెళ్తున్నారా, లేకుంటే విదేశాలకు జాబ్ కోసం వెళ్తున్నారా, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అడగచ్చు.
ఓకే, ఇదండి వీడియో. సో మనం తప్పకుండా టూ మంత్స్ తర్వాతే ఫైనల్ సెటిల్మెంట్ అనేది అప్లై చేయగలము. అప్పుడు ఎటువంటి రీజన్స్ అయితే మనకు అడగదు. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.